ప్రసాద్ నిద్రలేచేసరికి బారెడు పొద్దెక్కింది. నిద్రలేవగానే ఆకలితో నిద్రలేస్తాడు. ఇంకో 2 గంటల్లో చీకటి పడిపోతుందని తెలిసి కోపం తన్నుకొస్తుంది ప్రసాద్కి. వెంటనే తన భార్య శారదను అరుస్తాడు. ఏమే శారదా, శారదా, ఎక్కడ చచ్చావే, ఎక్కడ చచ్చావు?
ఏమైందండి? మిమ్మల్ని ఎవరో వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నట్టు అట్ట అరుస్తున్నారే, ఏం జరిగిందని ఎందుకు అంత కోపం?
సమయం ఎంతవుతుందో చూశావా? చూశావా? నా కోపం తెప్పించకు. నేను రాత్రిపూట దేవాలయానికి కాపలాగా వెళ్తానని నీకు తెలుసుగా. 6 గంటలయ్యేసరికి నేను గుడి వద్దుండాలి. ఇప్పుడు సమయం చూడు, 4 దాటింది. ఉదయం ఎప్పుడో ఇంటికొచ్చి కాస్తంత తిని పడుకున్నాను. మధ్యాహ్నం భోజనానికి లేపలేదు. ఇప్పుడు కూడా నన్ను నిద్ర లేపలేదు. నీలాంటి భార్య ఉండటం వల్ల నాలాంటి మొగుళ్ళు నాశనమైపోతున్నారు.
చాలు, ఇక చాలు ఆపండి. మీరు ఉదయం ఇంటికి రాగానే ఏం చెప్పారు? ఈరోజు రాత్రికి మీకు సెలవు ఇచ్చారని చెప్పారు కదా. ఆ విషయం మీకు గుర్తుందో లేదో. సెలవే కదా, ఇంట్లో కాసేపు హాయిగా పడుకోనిలే అని నేను నిద్ర లేపలేదు.
ఓ, నా సెలవు గురించి మర్చిపోయానే. అవునవునే, ఈరోజు నాకు సెలవు. ఏదో ఆవేశంలో నోరు పారేసుకున్నాను. కాస్త ఆకలి ఎక్కువగానే ఉంది. ఆకలిపై వచ్చే కోపం అసలు కోపమే కాదు మరి.
చీచి, మీ మగాళ్ళ బుద్ధి ఎప్పుడు ఇంతే. ఆడాలని తిట్టడం మీకు ఆనవాయితీగా వస్తున్న విద్యే కదా.
చాలమ్మా చాలు, తప్పు జరిగిపోయిందిలే. ఇంకెళ్ళి కాస్త అన్నం తీసుకొచ్చి నా మొహాన పడి తిని చేస్తాను
తిని బతకండి, సావనక్కర్లేదు.
అంటూ శారద ఇంట్లోకి వెళ్ళి తినుబండారాలు తీసుకొస్తుంది. వాటిని తన భర్త ప్రసాద్ ముందు ఉంచగానే ఆకలి బాధను తట్టుకోలేక ఆవురావురుమంటూ తింటాడు. ఆకలిపై ఉన్నానుగా, ఏదో నువ్విచ్చిందంతా తినేశాను. ఇంతకీ ఇంట్లో అన్నం వండారా లేదా? ఈ చిరుతిండ్లు పెట్టావేంటి?
మీకున్న మతిమరుపు వలన నాకు తలపోటు వచ్చేస్తుంది. ఈరోజు అసలు మీకు గుర్తుందా? అసలు మీరు సెలవు ఎందుకు పెట్టారో మీకు గుర్తుందా?
తన భార్య మాటలకు ప్రసాద్ కాసేపు మౌనంగా ఉండి ఆలోచిస్తాడు. అలా కాసేపు ఆలోచించిన తర్వాత ప్రసాద్కో విషయం గుర్తొస్తుంది. అర్రే, ఈ రోజు నా పుట్టినరోజు, ఈ విషయమే మర్చిపోయానే. ఏది నా కొడుకు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈరోజు రకరకాల వంటకాలు చేస్తానని చెప్పిందిగా anamika.
వాళ్ళిద్దరు ఆ పనిలోనే ఉన్నారు. మీరింటి బయటకు వచ్చి చూస్తే మీకే తెలుసుద్ది.
అలా ప్రసాదు శారదలు మాట్లాడుకుని ఇంటి బయటకు వస్తారు. అప్పటికే ఇంటి బయట పొయ్యిపై వేడివేడి వంటలు చేస్తూ ఉంటుంది anamika. తన భార్యకు సాయం చేస్తూ ఉంటాడు రమేష్. వాళ్ళిద్దరిని చూసి ప్రసాద్ ఉత్సాహంగా అక్కడికి వెళ్తాడు. ఏంటమ్మా anamika, నా కోసం చాలా వంటకాలు చేస్తున్నట్టున్నారే.
అవును మావయ్య, ఈరోజు మీ పుట్టినరోజు కదా, అందుకే ఇలా రకరకాల వంటలు చేస్తున్నాను.
మీరు పొద్దున్నుంచి నిద్రపోయి బాగా అలసిపోయి ఉంటారు. వెళ్ళి స్నానాలు ముగించుకొనేస్తే అందరం కలిసి తిందా నాన్న. ఒరే వెధవ, తినటానికి చెయ్యి మాత్రం శుభ్రంగా ఉంటే సరిపోతుందిలేరా, శరీరం శుభ్రంగా ఉండాల్సిన పని లేదులే.
చీచి, ఎప్పుడు ఎంతే మీరు పిల్లల దగ్గర చెప్పించుకుంటా ఉంటారు. అయినా మీ బుద్ధి మారదు. పదండి, వెళ్ళి స్నానం చేసి వద్దురు గాని.
అలా శారద తన భర్త ప్రసాద్ను లాక్కెళ్తుంది.
స్నానాలన్నీ ముగించుకొని వచ్చేసరికి అప్పటికే బాగా చీకటి పడుతుంది. చలి తీవ్రత పెరుగుతుంది. చలికి వణుకుతూ ప్రసాద్ తన కోడలు చేసిన వంటకాల దగ్గరికి వస్తాడు.
మావయ్య రండి మావయ్య, ఇలా కూర్చోండి. అత్తయ్య మీరు కూడా మావయ్య పక్కనే కూర్చోండి. అట్టాగే తల్లి, మీరు కూర్చోండి, అందరం కలిసి తిందాం.
అమ్మా, ఈరోజు ఓ పట్టు పట్టాల్సిందే. anamika వంటలన్నీ అదరగొట్టేసిందనుకో. అలా anamika అందరినీ కూర్చోబెట్టి తాను చేసిన వంటలు వడ్డిస్తుంది. ప్రసాద్ అయితే క్షణం కూడా ఆలస్యం చేయకుండా కడుపు నిండా తినటం మొదలు పెడతాడు.
ఇదిగో anamika, నువ్వు కూడా తినమ్మా. నేను ఇప్పుడే తినలే అత్తయ్య, ఇంకా కొంతమంది వస్తున్నారు, వాళ్ళు కూడా తిన్న తర్వాత నేను తింటాను. అవునా, ఎంతకెవరు వస్తున్నారు? ఈరోజు మామయ్య పుట్టినరోజు కదా, అందుకే మన చుట్టుపక్కల వాళ్ళని భోజనానికి పిలిచాను, వాళ్ళు కూడా వస్తున్నారు అత్తయ్య.
అలా anamika చెప్పగానే అక్కడికి పక్కింటి పద్మ, ఎదురింటి మంగా వస్తారు. వాళ్ళని చూసి శారదకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రసాదు చాలా ఆనందపడతాడు. రండి రండి పద్మ, మంగ, మీరు మా ఇంటికి రావడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు మీ పుట్టినరోజంట కదా, మీ కోడలు మాకు ఉదయమే చెప్పింది, రాత్రికి భోజనాలకి పిలిచింది. అందుకే నేను కూడా మా ఇంట్లో అసలు భోజనాలే చేయలేదు, మీ ఇంట్లో తిందామని వచ్చాను. నాకు తెలుసులేవే, భోజనాలంటే నువ్వు ముందుంటావు నాకు తెలుసులే. అలాగే మాట్లాడుకుంటూ ఉంటారా? కలిసి తింటూ మాట్లాడుకోండి. ఆహా, భలే చెప్పావనమిక, కలిసి తింటూ మాట్లాడుకుందాంలే శారదా, అదే నీకు నాకు మంచిది కదా.
అలా మంగా పద్మలు కూడా తినటం మొదలు పెడతారు. anamika చేసిన వంటల రుచి వారికి అద్భుతంలా అనిపిస్తుంది. మంగ అయితే అలాంటి భోజనాలు ఎప్పుడూ తిననట్లు ఆవురావురమంటూ తింటూ ఉంటుంది. ఇంతలో పద్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
అరే పద్మ, ఏమైందా నీకు? ఆ కన్నీళ్ళెందుకు? నిన్నెప్పుడు ఇట చూడలేదు నేను, ఏమైంది నీకు? అక్క శారదక్క, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివే. నిజం చెప్పనా, చలికాలంలో ఇలా వేడివేడి భోజనాలు తిని చాలా రోజులైంది. నా ఇంట్లో కూడా కోడలుంది. నా కోడలు చలికి వంట చేయట్లేదు. మధ్యాహ్నం చేసిన భోజనం తింటున్నామే, దానివల్ల నాకు దగ్గు జ్వరం కూడా వచ్చింది. అరే నిజమేనా? నీ కోడలు అట్ట ఎందుకు చేసింది? ఏం చేయమంటావు చెప్పు, నా కొడుకు ఉద్యోగం అని సిటీకి వెళ్ళిపోయాడు కదా, ఇంట్లో ఇక నా కోడలదే పెత్తనం, తను ఏం చేస్తే అదే తినాలి.
అలా పద్మ తింటూనే కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసి మంగ తాను కూడా బాధపడుతుంది. అప్పటి వరకు నవ్వుతూ తింటున్న మంగ ఆ క్షణంలో,
ఈ చలికాలంలో ఇంత శ్రద్ధగా ఏ కోడలు వండి పెట్టడం నేను చూడలేదు. చాలా రోజుల నుంచి ఇలాంటి కమ్మని వంటను తినాలని అనుకున్నా, కానీ అవలేదు. ఇప్పటికీ నీ కోడల దయవల్ల కుదిరింది. కుటుంబం అంతా కలిసి ఇలా రాత్రిపూట భోజనాలు చేసుకుని తింటే ఎంత బావుంటుందో. అదొక అద్భుతమైన వరం అనుకో. ఈ కాలంలో ఏ కుటుంబం ఇలా ఉందో చెప్పు. అవును మంగా, నువ్వు చెప్పింది నిజమే. అందుకే శారదక్క కుటుంబం గురించే ఊర్లో వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, తనకి anamika లాంటి లక్షణమైన కోడలుందని.
అలా పద్మ మంగలు తమ కుటుంబ విషయాలు, తమ కోడళ్ల విషయాలు చెప్పుకొని భోజనాలు పూర్తి చేస్తారు. ఇక వాళ్ళిళ్లకు వెళ్తూ మరోసారి anamikanu ఆశీర్వదిస్తారు.
వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత శారద తన కోడల్ని హత్తుకుంటుంది.
అమ్మా anamika, నిజంగా నీది చాలా గొప్ప మనసమ్మా. వాళ్ళు చూసి ఎట్ట బాధపడ్డారో, మన కుటుంబం ఇట సంతోషంగా ఉండడానికి కారణం నువ్వే. నిజంగా వాళ్ళు చెప్పినట్టు నువ్వు నా కోడలుగా రావడం నా అదృష్టం అమ్మా. అత్తయ్య, మీరు నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నారు. నేను మీరు కోరుకున్నది చేశాను అంతే. ప్రతి ఇంట్లో ఎలా ఉంటారో నాకు తెలీదు, కానీ నా ఇంట్లో మాత్రం అందరూ కలిసి తినాలని అనుకున్నాను. పైగా ఈ చలికాలంలో చల్లబడిన భోజనాల్ని మీకు ఇవ్వకూడదు అనుకున్నాను. ఎప్పుడూ తాజాగా వేడివేడి వంటల్నే మీకు ఇవ్వాలని అనుకున్నాను. అంతే, అదే చేశాను అత్తయ్య.
నువ్వు అలా చేస్తున్నావు కాబట్టే మేమిలా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నావు anamika. నిజం anamika, నువ్వు ఈ కుటుంబానికి చేయాల్సిందంతా చేస్తున్నావు. నిజంగా నువ్వు ఒక గొప్ప కోడలివి. అందుకే నీ గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. నా పుట్టినరోజు నాడు ఇలా మనల్ని సంతోషపరిచింది నా కోడలి మనసు బంగారం. అలా ప్రసాద్తో పాటు రమేష్, శారదలు కూడా అనామికని పొగట్టలతో ముంచెత్తుతారు. ఇక ఈ విషయం ఈ ఊరి పెద్ద మనిషి రంగయ్యకు తెలుస్తుంది. రంగయ్య ఊరందరినీ పిలిపించి అందరి ముందు అనామికని మెచ్చుకుంటాడు. చూడండి, అసలే chalikalam, అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం రాత్రిపూట తినే వంటలు వేడిగా వండుకొని తినాలి. చల్లటన్నం అస్సలు తినకండి, దానివల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. anamika తన కుటుంబాన్ని ఎలా చూసుకుంటుందో అలాగే మీరు కూడా మీ కుటుంబాల్ని చూసుకుంటే మీకు చాలా మంచిది. అమ్మా anamika, నువ్వు ఈ ఊళ్ళోని కోడళ్లకు ఆదర్శం అవ్వాలి. నిన్ను చూసి మిగిలిన వారు కూడా నేర్చుకోవాలి. అందుకే ఇలా అందర్నీ పిలిపించి చెప్తున్నాను. అలా రంగయ్య ఊరి జనం సమక్షంలో అనామికను మెచ్చుకుంటాడు. శారదాప్రసాదులైతే తన కోడల్ని చూసి మురిసిపోతారు. అలా చలికాలంలో anamika ప్రతిరోజూ ఒక కొత్త రకం వంటలు చేసి తమ కుటుంబం అంతా కూర్చొని తినేలా చేస్తుంది. అనామికను చూసి మిగిలిన ఇళ్లల్లోని వాళ్ళు కూడా అలా అందరూ కలిసి తినటం మొదలు పెడతారు.
అమ్మా anamika, చూసావా, ఊరంతా నిన్ను చూసి చాలా నేర్చుకుంది కదూ. అత్తయ్య, మనం మంచి చేస్తే ఖచ్చితంగా దానివల్ల మనకి మంచి జరుగుతుంది. నా కుటుంబం బాగుండాలని అనుకున్నాను, కానీ అదే ఊరిని బాగు చేసింది.
ముఖ్యంగా మాలాంటి ముసలి వాళ్ళకి మంచి చేసిందమ్మా. చలికాలంలో ముసలి వాళ్లకు నరకంలాగా ఉంటుంది. వాళ్ళని ఎవ్వరూ సరిగా పట్టించుకోరు. ఏదో అంత చేసింది వాళ్ల ముందు పడేస్తారు. కాని ఈ రోజు నువ్వు చేస్తున్న పనికి అందరూ మనూర్లో వేడివేడి భోజనాలు వండి ముసలోళ్ళందరికిస్తున్నారు కదమ్మా. అదే నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. నువ్వు చల్లగా ఉండాలమ్మా.
అలా మరోసారి అనామికను తన అత్తగారు శారద, మామగారు ప్రసాదు మనసారా మెచ్చుకొని కలకాలం సంతోషంగా ఉండమ్మా అంటూ ఆశీర్వదిస్తారు. ఇక అప్పటినుంచి ఆ ఊళ్ళో వాళ్ళందరూ రాత్రిపూట వేడివేడిగా భోజనాలు రెడీ చేసుకొని ఆ భోజనాలు అందరూ కలిసి కూర్చొని తింటూ చలికి ఇబ్బంది పడకుండా సంతోషంగా ఉంటారు. వాళ్ళందరినీ చూసి anamika ఆనందపడుతుంది. ఊరి వాళ్ళందరూ కూడా ఈ మార్పు, ఆరోగ్యకరమైన కుటుంబ సంబంధాలు కేవలం anamika వల్లే సాధ్యమయ్యాయని అనామికని ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇలా ఆ ఊరంతా సంతోషంగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
anamika, రమేష్ ఇద్దరూ కూడా పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉండేవారు. అక్కడ పరిస్థితులు అస్సలు బాగోలేవు. భూకంపాలు సంభవిస్తాయని, విపరీతమైన గాలులు వీస్తాయని ముందే వాతావరణ శాఖ వాళ్ళు చెప్పడంతో చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు మొత్తం ఖాళీ చేయించాల్సి వస్తుంది. ఆ కారణంగానే పట్టణంలో పనిచేస్తున్న వాళ్ళిద్దరూ కూడా తిరిగి వాళ్ళ గ్రామానికి చేరుకున్నారు. అక్కడే ఉండి పని చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళక్కడే ఉండి పని చేసుకుంటుండగా అత్తగారు శారద తన మనసులో
ఏటి అమ్మాయి అస్సలు పని కూడా చేయకుండా ఎప్పుడూ ఆ కంప్యూటర్ ముందు కూర్చుంటుంది. ఇంటికొచ్చిన కోడలంటే ఎట్టా ఉండాలి? పైగా తన ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకుంటుంది. ఇంట్లో మగాళ్ళున్నారని కూడా అర్థం కావట్లేదు. ఏం చెప్పాలి అసలు ఈ అమ్మాయికి?
అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంది. ఇంతలో శారద భర్త ప్రసాద్ అక్కడికొచ్చాడు.
ఏంటే ఏంటి ఆలోచిస్తూ కూర్చున్నావు?
ఇంకేముంది, మీ కోడలు గారు వచ్చిన దగ్గర నుండి ఒక్క పని కూడా చేయకుండా ఆ కంప్యూటర్ ముందు కూర్చున్నారు. దాని గురించి ఆలోచిస్తున్నా.
నీ అత్త బుద్ధి పోనిచ్చుకున్నావు కదే. ఎన్ని రోజులు కోడలుంటేనే పని చేసావా? కోడలు రాగానే పని చేయాలి, అట్టా ఉండాలి, ఇట్టా ఉండాలి, ఎలా ఆలోచిస్తావే నువ్వా? తన గురించి వదిలేసి నీ పనేదో నువ్వు చూసుకో.
అని అనడంతో శారద కోపంగా అక్కడి నుండి బయటకొస్తుంది. తను సరాసరి గేదెల దగ్గరికెళ్ళి పేడ తీసుకొచ్చి ఇంటి ముందు కల్లాపి చల్లటం మొదలెడుతుంది. అలా చేస్తుండగా లోపల ఉన్న కోడలికి ఏదో ఒక రకమైన దుర్వాసనొస్తుంది. బయటకొచ్చి చూస్తుంది. అక్కడ అత్తగారు చేస్తున్న పని చూసి, ఏంటత్తయ్యా ఇది, విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది, మీరెందుకు దీన్ని ఇలా చేస్తున్నారు?
పేడ నీళ్ళు అంటారమ్మా దీన్ని. మీ పట్నంలో ఇలాంటివి ఉండవా?
అలాంటివేమీ ఉండవు, ఇలాంటివి చేయకండి, దానివల్ల మనకి లేనిపోని రోగాలొస్తాయి అని అనడంతో అత్తకి కోపమొచ్చి
దాని గురించి నీకేం తెలుసు?
అన్నట్టుగా మాట్లాడటం మొదలెడుతుంది. ఆమె అలా పెద్ద పెద్దగా అరవడంతో anamika ఒక్కసారిగా, నేను మీతో గొడవ పడడానికి ఇక్కడికి రాలేదు, విషయం చెప్పడానికి వచ్చానంతే అని కోపంగా లోపలికెళ్ళిపోయింది. ఆ మాటలన్నీ వింటున్న anamika భర్త రమేష్,
ఏమైంది? ఏం జరిగింది? ఎందుకలా అరుస్తున్నావు?
అని ప్రశ్నించగా anamika జరిగిన విషయమంతా చెప్తుంది.
నేను నీకు ముందే చెప్పాను కదా, పల్లెటూళ్ళలో ఇలాంటివన్నీ ఉంటాయని. వాటినన్నింటినీ నువ్వు అంగీకరించాల్సిందే, లేకపోతే ఇలాగే గొడవలవుతుంటాయి.
అందుకు anamika ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటుంది. అలా చిన్నవాటికి పెద్దవాటికి అత్తగారు గొడవ పడుతుంటారు. వాటన్నింటినీ anamika ఏమాత్రం సహించేది కాదు. ఇలా ఒకరోజు అత్తగారు అనామికతో,
అమ్మాయి, నేను నీతో బాగా విసుగెత్తిపోయానమ్మా. అందుకే ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. నువ్విక్కడ పని చేస్తేనే ఇంట్లో ఉండు, లేకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపో
అని అంది. ఆ మాట వినగానే anamika, నేను కూడా అదే అనుకుంటున్నానత్తయ్యా, మా ఇంటికి వెళ్ళిపోవాలని. మీ అబ్బాయి కూడా మా ఇంటికే వస్తున్నారు.
మా అబ్బాయి ఎందుకు వస్తాడు? ఆడేమైనా ఇల్లరిక మల్లుడు అనుకున్నావా? అట్టంటివి ఏం కుదరవు.
అసలు మీ ఉద్దేశం ఏంటత్తయ్యా? మేమిద్దరం దూరంగా ఉండాలి, విడిపోవాలని మీరు కోరుకుంటున్నారు కదా?
అట్ట నేనెందుకు కోరుకుంటాను?
అలా ఇద్దరి మధ్య చిన్న వాదులాట జరుగుతుంది. పెద్ద గొడవవుతుంది. మగవాళ్లు కూడా వచ్చి మాట్లాడతారు. తప్పెవరిదనేది వాళ్లకి బాగా అర్థమవుతుంది.
శారద, నోరు మూసుకుని లోపలికెళ్ళవే, ఇంకా ఎక్కువ మాట్లాడొద్దు.
అని గట్టిగా అరవడంతో ఆమె లోపలికెళ్ళిపోయింది. చుట్టుపక్కల వాళ్లంతా కూడా గొడవ చూస్తుంటారు. వాళ్లలో వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు.
పట్నం కోడలా ఇంటికొచ్చిన తర్వాత ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఆ గొడవలు ఇప్పుడల్లా తగ్గేలా లేవు. కోడళ్ళొచ్చాక అంతే, ఇట్టాగే ఉంటుంది. అందులో మనం ఎవ్వరినీ తప్పుపట్టలేం. ఒక్కోసారి అత్తగారిది కూడా తప్పవ్వచ్చు, ఒక్కోసారి కోడలిది కూడా తప్పవ్వచ్చులే
అని వాళ్ల గురించి చెప్పుకుంటుంటారు. ఆ రోజలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం anamika నిద్రలేచే సమయానికి ఇంటి ముందు ఒక మంట వెలుగుతూ ఉంటుంది. దాన్ని చూసిన anamika, ఇది సంక్రాంతి సమయం కూడా కాదు కదా, ఇక్కడిలా మంట వేశారేంటి అనుకుంటుండగా దాన్ని చూస్తూ ఉంది. అందులో తన బట్టలున్నాయి. వాటిని చూసి anamika చాలా కంగారుగా లోపలికెళ్తుంది. ఇంతలో అత్తగారు మరికొన్ని బట్టలు తీసుకొచ్చి అందులో వేయడానికి వెళ్తున్నారు. అత్తయ్య, మీరేం చేస్తున్నారసలు? నా బట్టలెందుకు మంటల్లో వేస్తున్నారు? అసలు మీకు ఆ అధికారం ఎవరిచ్చారు? వేలకి వేలు పెట్టుకున్న బట్టలవి. కొంచెమైనా బుద్ధుందా మీకు? తెలివుందా?
చూడమ్మాయి, ఈ పల్లెటూళ్ళలో ఇట్టాంటి బట్టలు వేసుకోవడం కుదరదని నీకెన్నోసార్లు చెప్పాను. అయినా నువ్వు నా మాటినట్లేదు, అందుకే ఇట్టా చేశాను. ఇప్పుడు నువ్వు వేసుకోవడానికి బట్టలే లేవు, ఇంకా చీరలు మాత్రమే కట్టుకు తిరగాలి.
మీరు నాకు ఆ విషయం చెప్తే కనీసం వాటిని నేనెవరికైనా ఇచ్చేసేదాన్ని కదా.
ఈ ఊళ్ళో ఎవరికిస్తావు చెప్పు? వాటిని ముష్టోళ్ళు కూడా తీసుకోరు. అందుకే ఇట్టా చేశాను.
ఆ మాటలకి anamika ఏడుస్తూ లోపలికెళ్ళి తన భర్తతో అదే విషయాన్ని చెప్తుంది. దానివల్ల అతను చాలా కోపంగా తల్లి దగ్గరికొచ్చి,
అమ్మా, నేనింటికొచ్చిన దగ్గర నుండి చూస్తున్నా, నువ్వెందుకు anamikaతో అలా ప్రవర్తిస్తున్నావు? నాకసలేం అర్థం కావట్లేదు. నువ్వు చేస్తున్నది పొరపాటని నాకు అర్థమవుతుంది. మేము ఇంట్లో ఉండడం నీకిష్టం లేదా? చెప్పు, వెళ్ళిపోతాం.
అయ్యో, అదేంటిరా అట్టా అంటావు? ఇరుగు పొరుగు వాళ్ళంతా కూడా నీ కోడలు అట్టాంటి బట్టలేసుకుంటుంది, ఇట్టాంటి బట్టలేసుకుంటుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది అని మాట్లాడుతుంటే మాకెట్టా ఉంటుంది చెప్పు? అందుకే ఇట్టా చేశాను. ఎంతకన్నా మరో మార్గం దొరకలేదు మరి నాకు.
అవునా? సరే అయితే మాకు కూడా ఇంకో మార్గం దొరకలేదు. ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, 2 నిమిషాల్లో చెప్తాను
అని లోపలికి వెళ్తాడు. anamikaతో బట్టలు సర్దమని చెప్తాడు. ఇక ఆమె బట్టలు సర్దుకుంది. ఇద్దరూ కూడా వాటిని తీసుకుని బయటకొచ్చేస్తారు. తల్లితో,
మేము ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాం.
ఎందుకురా, ఏమైంది? ఇప్పుడు నేనేం చేశానని మీకు తప్పుగా ఎందుకు అనిపిస్తుంది?
అమ్మా, నువ్వు తప్పు చేశావో లేదో ఎవరికైనా చెప్తే వాళ్లే చెప్తారు. మమ్మల్ని వెళ్ళనివ్వు.
అని ఇద్దరూ అక్కడి నుండి బయటకొచ్చేస్తారు. ఏవండి, మనం మన ఇంటికెళ్తే అక్కడ మీకు విలువుండదు. ఇక్కడే ఉంటే నాకు విలువుండదు. అందుకే మనం ఇక్కడే ఏదైనా ఇల్లు అద్దెకు తీసుకునుందాం. లేదా మన దగ్గర పొదుపు చేస్తున్న డబ్బుతో ఒక ఇల్లు కొనుక్కొని ఇక్కడే ఉందాం. అందుకతను కూడా సరే అంటాడు. ఒక ఇంటిని కొనుగోలు చేసి వాళ్ళక్కడే ఉంటారు. ఆ ఇల్లు కూడా శారద వాళ్ల వీధిలోనే ఉంది. ఆ రోజు నుండి anamika తనకు నచ్చిన బట్టలు వేసుకుని నచ్చినట్టుగా ఉండేది. పైగా కాంతమ్మ అనే ఒక పని మనిషిని కూడా పెట్టుకుంది. కాంతమ్మ ఉదయం ఆ ఇంటికొచ్చి తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. ఒకరోజు కాంతమ్మ ఎప్పటిలాగే పనికెళ్తూ ఉండగా శారద కనిపించి,
ఏటి కాంతమ్మా, నా కోడలేమంటుంది నిన్ను? జీతం సమయానికి ఇస్తుందా? అదేసే బట్టలు ఎట్లా ఉంటాయో చూసావా? తప్పేటుందమ్మా ఆ బట్టలేసుకోవటంలో? మనిషి బుద్ధి సక్రంగా ఉంటే సాలదా? anamika గారి బుద్ధి చాలా మంచిదమ్మా. ఇక్కడున్న అందరిలాగా ఒకరి మాట ఒకరితో చెప్పదు. ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడుతుంది. సాయం గోరేదైనా అడిగితే లేదనకుండా ఇస్తుంది. ఇంత మంచి కోడలు దొరకటం మీ అదృష్టం.
ఆ మాట వినగానే శారద కోపంగా,
నా గురించి ఏమైనా చెప్పిందంటే అది దాని వాలకం నచ్చకే నేను దాన్ని చాలా మాటలు అన్నాను. అసలు విడాకులు ఇప్పించేసి మా అబ్బాయికి ఇంకో పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను. కానీ ఇక్కడంతా తారుమారైపోయింది.
చీచి ఏటమ్మా, ఆమె మీ గురించి చాలా గొప్పగా చెప్పినది. నేను మీ మాటలు వింటుంటే మీ మీద నాకు అసహ్యం వేస్తాంది. దయచేసి వెళ్ళిపోండి. ఇట్లాంటి మాటలు ఎవ్వరికీ చెప్పమాకండి, నోట్లో ఊసిపోతారు.
అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది కాంతమ్మ. ఆ మాటలు విని శారద కాంతమ్మని కూడా తిట్టుకుంటూ తన ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడే ప్రసాద్,
ఓసేవ్, నీ మనసులో ఎన్నో కుట్రలున్నాయని నాకు బాగా అర్థమైందే. నువ్వు కాంతంతో ఏం మాట్లాడావో నేను విన్నానులే. నువ్వు నీ అన్న కూతుర్ని అడిగిచ్చి మళ్ళీ పెళ్లి చేయాలనేగా చూస్తున్నావు.
చి, అట్టంటిదేం లేదయ్యా, నేనెందుకు చేస్తాను అట్టంటి పనులు?
ఎందుకంటే అదైతే పల్లెటూరి మొద్దు, నువ్వు చెప్పిన మాట వింటుంది, బాగా ఆస్తుంది, ఆస్తి మొత్తం నీకే సొంతం అవుద్ది, కుక్కిన పేనులాగా పడుంటుందని. చెయ్యరాని పనులన్నీ చేసావు గదే. కానీ నీ కోడలు కొడుకు ఒకే మాట మీద ఉండడంతో అవన్నీ తారుమారైపోయినాయి
అంటూ గట్టిగా అరుస్తాడు. శారద ఏమీ మాట్లాడకుండా తలదించుకుంది.
నీ కుళ్ళు కుతంత్రాలు చుట్టుపక్కల వాళ్ళకి అర్థమైతే ఎవరు కూడా నీతో మాట్లాడరే, పైగా అనామికానే మెచ్చుకుంటారు.
అంటూ పెద్దగా అరుస్తాడు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ మాటలన్నీ వింటారు. అప్పుడు వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటూ,
అయ్యో, అనవసరంగా తన కోడల్ని తప్పుబట్టామే. ఈ రోజు నిజం ఏంటో తెలిసిపోయింది. ఇట్టంటోళ్ళకి దూరంగా ఉండటమే చాలా మంచిది.
అనుకుంటారు. ఇక ఆ రోజు నుండి అనామికతో అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారు. anamika ఏంటనేది అందరికీ అర్థమవుతుంది. ఆమె గురించి తెలుసుకున్న వాళ్ళంతా అత్తగారితో మాట్లాడకుండా అనామికతో ప్రేమగా ఉంటారు. ఇప్పుడు పట్నం కోడలు అందరి ఫేవరెట్ కోడలు అయిపోతుంది.